나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఈరోజు మనం ఒంగోలులోని రత్నమహల్ సినిమా హాల్ దగ్గర ఉన్న స్పైసీ ఫిస్ట్ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకైతే జల్లికట్టు సమ్మర్ ఫుడ్ ఫెస్టివల్ని అయితే స్టార్ట్ చేశారు. ఈ బఫెట్ అనేది మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఫోర్ ఫిఫ్టీ అన్లిమిటెడ్ బఫెట్లో three types of chicken starters, main course మరియు డిజర్ట్స్ అయితే అన్లిమిటెడ్గా ఇస్తారు. అదే సెవెన్ ఫార్టీ రూపీస్ బఫెట్లో అయితే మనకి క్రాబ్స్ మరియు ప్రాన్స్, చికెన్, ఫిష్ అన్ని రకాల స్టార్టర్స్ అయితే దొరుకుతాయి. మనకి రెస్టారెంట్ ఎంట్రన్స్లో అయితే వినాయకుడి స్టాచ్యూ అయితే పెట్టారు. ఇంకెందుకు ఆలస్యం, మనం లోనికి ఎంటర్ అయ్యి బఫెట్ టేస్ట్ అయితే చూసేద్దాం. ఎంట్రన్స్ థీమ్ అయితే ఈ విధంగా ఉంది. లోనికి ఎంటర్ కాగానే మనకి ఈ విధమైన పీస్ఫుల్ అంబియన్స్ అయితే మనకు కనిపిస్తుంది. మన ఒంగోలులోని అతి కొద్ది రెస్టారెంట్లో స్టార్ అంబియన్స్ అన్న రెస్టారెంట్లో ఇది కూడా ఒకటి. రెస్టారెంట్లోని అంబియన్స్ థీమ్ అయితే అదిరిపోయింది కదా. స్టార్టర్స్ అయితే టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి సర్వ్ చేస్తారు, అది కూడా అన్లిమిటెడ్గా. మెయిన్ కోర్స్ కానీ డిజర్ట్స్ కానీ మనమే తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. మనకి ఒక vegetable corn soup, chicken soup అయితే సర్వ్ చేశారు. వీటితో పాటు మనకి సమ్ వెజీస్ అయితే ఇచ్చారు. చికెన్ సూప్ అయితే హాట్గా షూర్గా చాలా బాగుంది. వెజ్ సలాడ్ అయితే అద్దరిపోయింది. వెజ్జెస్ అన్నీ హాఫ్ బాయిల్ చేసి షాలో ఫ్రై చేసి పెప్పర్తో గార్నిష్ చేశారు. దీని తర్వాత మనకి చీజీ పొటాటో అయితే ఇచ్చారు. చీజీ పొటాటో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. క్రిస్పీ కార్న్ అయితే మనకి సర్వ్ చేశారు. దీని టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. క్రిస్పీ కార్న్ అయితే ఆనియన్స్ తోటి సూపర్గా అయితే ఉందండి, చాలా బాగుంది. మనకైతే ఇంతవరకు వెజ్ సర్వ్ చేశారు, నాన్ వెజెస్ అయితే ఇంకా రాలేదు. చూద్దాం, నాన్ వెజెస్ సర్వ్ చేసిన తర్వాత వాటి టేస్ట్ కూడా ఎలా ఉందో మీకైతే చూసి చెప్తాను. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. పైనాపిల్కి పైన కోటింగ్ వచ్చేసి చూడండి ఎలా ఉందో. పైనాపిల్ టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. నిజంగా చాలా బాగుంది. ఇది మటుకి నా ఫేవరెట్ అండి. ఎక్కడికి వెళ్ళినా బార్బీక్యూ నేషన్ కానీ ఎక్కడికైనా అన్లిమిటెడ్ బఫెట్లో ఎక్కడైనా కానీ ఈ పైనాపిల్ అనేది నేను మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నాను. తాను మీరు కూడా టేస్ట్ ఎలా ఉందో చూసి మీరు కూడా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పేసారు. చికెన్ వింగ్స్ అండి. చికెన్ వింగ్స్ ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చూద్దాం. చాలా సూపర్గా ఉంది. మొజిటో అండి, మొజిటో ఇచ్చారు. మొజిటో అయితే చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. నాన్ వెజ్ ఫుడ్ టేస్ట్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో మొజిటో కొంచెం కొంచెం సిప్ చేస్తూ తింటుంటే ఆ ఫీలింగ్ సూపర్గా ఉంటుంది. చికెన్ టిక్కా, చికెన్ టిక్కా మీద సాస్ వేసుకొని సూపర్గా ఉంది. తందూరి లెగ్ పీస్ ఇదైతే డీప్ ఫ్రై చేశారండి ఆయిల్లో, చాలా బాగుంది. కేఎఫ్సి టైప్ చికెన్ అండి. సేమ్ చూడటానికైతే ఇది కేఎఫ్సి చికెన్ లాగానే ఉంది. టేస్ట్ అయితే మాత్రం బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చింది, చాలా బాగుంది. చిల్లీ ఫిష్ అండి, Apollo fish, chilli fish taste పర్లేదు. ప్రాన్స్, ప్రాన్స్ టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి.
మెయిన్ కోర్స్కి వచ్చేస్తే ఇది వచ్చేసి వెజిటబుల్ స్వీట్ కార్న్ సూప్ అండి. ఇది వచ్చేసి చికెన్ సూప్. ఇది వచ్చేసి చేపల పులుసు. పక్కనే వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది అయితే ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ మటన్ కర్రీ అండి, చూడండి. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. ఇక్కడ వచ్చేసి క్రాబ్ కర్రీ అయితే ఉందండి. క్రాబ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రైతా, గ్రీన్ చిల్లీ, ఇది సలాడ్స్ అయితే ఉన్నాయండి. సలాడ్స్ అయితే అయిపోయినాయి. పాపడ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే ఉంది. దీని తర్వాత వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఇది వచ్చేసి ఆలు గోబీ ఫ్రై అండి. పన్నీర్ బటర్ మసాలా. ఇక్కడ వచ్చేసి దాల్ తడకా పప్పు. తర్వాత వచ్చేసి స్టీమ్ రైస్. ఇక్కడ డిజర్ట్స్ వచ్చేసి చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వేడి వేడి గులాబ్ జాములు అయితే చిన్న చిన్న గులాబ్ జాములు సూపర్గా ఉన్నాయి. వాటితో పాటు స్ట్రాబెర్రీ పేస్ట్రీస్ అండి ఇవి. దీని పక్కనే చాక్లెట్ బ్రౌనీ కూడా ఉంది. బ్రౌనీ మీద ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీటితో పాటు మనకి బ్రెడ్ ఫుడ్డింగ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ black forest pastry, custard pudding అయితే వీటితో పాటు కూడా ఉన్నాయి.
వీటి పక్కనే ఉన్న లైవ్ కౌంటర్లో హైదరాబాద్ దమ్ బిర్యానీ కూడా దొరుకుతుంది. ఇక్కడే చాట్ కూడా అయితే ఇక్కడ ఉంటుంది పక్కనే. మనం ఎప్పుడైనా అన్లిమిటెడ్ బఫెట్స్కి వెళ్ళినప్పుడు మనం మెయిన్ కోర్స్ అయితే అంతగా ఎంజాయ్ చేయలేమండి. ఓన్లీ స్టార్టర్స్ తోటి మన కడుపు ఫుల్ అయిపోతుంది. టా స్టార్టర్స్ కూడా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ స్టార్టర్స్నే మనం ప్రిఫర్ చేస్తాము. నేనైతే కొంచెం రైస్ చేపల పులుసు అయితే పెట్టుకున్నాను.
చేపల పులుసు అయితే స్పైసీగా లేదు కానీ ఆ పులుపు అయితే బాగుందండి. కొంచెం ఇంకొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుండేది.
ఇంకా చివరిగా పెరుగన్నంతో అయితే నేను మెయిన్ కోర్స్ని కంప్లీట్ చేసేసాను. కొంచెం సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత నేనైతే పేస్ట్రీస్ అయితే తీసుకొచ్చాను. స్టార్టర్స్ తోటే నా స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది. నేనైతే మెయిన్ కోర్స్ కూడా సరిగ్గా టేస్ట్ చేయలేకపోయాను. డిజర్ట్స్ అయితే టేస్ట్ ఎలా ఉందో చూద్దామని నేనైతే కొద్ది కొద్దిగా అయితే తీసుకొచ్చాను. డిజర్ట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. నాకు వీటిలో బ్రెడ్ పుడ్డింగ్, సగ్గుబియ్యం రోజ్ మిల్క్ తోటి చేసిన రెసిపీ అయితే బాగా నచ్చింది. చివరిగా ice creams three types of varieties చిన్న చిన్న స్కూప్స్తో వేయించుకొని టేస్ట్ చేశాను. ఐస్ క్రీమ్స్ అయితే బాగున్నాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ తోటి మళ్ళా కలుస్తాను.